ఆ సంపాదించిన డబ్బునంతా ఆ డాక్టర్ల పాలు చేస్తున్నాం. ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలంటే అమ్మ శాకాహారం తినాలి, తర్వాత ధ్యానం చేసుకోవాలి. ఇప్పుడు మీ అందరికీ కడుక్కోవాలని ఉందా లేదా ఆలోచించుకోవాలి. ఒక నెల రోజులు మీ ఇల్లు కడగకండి, ఊడవకండి, అందులోనే మీరుండి చూడండి. సత్యం తెలుసుకోవడం కోసమన్నా కొంచెం ప్రయత్నాలు చేయాలి. అప్పుడు ఇంట్లో ఎన్ని తిట్లు వస్తాయి మనకి? మొగన్ నుంచి తిట్లే, అత్త నుంచి తిట్లే, మామ నుంచి తిట్లే, పొల్లగండ్ల నుంచి తిట్లే. ఒక నెల రోజు ఇల్లు నూకకుండా కడగకుండా ఉంచండి. మనమే ఉండలేము, మరి భగవంతుడు ఎట్లుంటాడు నీ అంతరంగంలో? అందుకే కడగాలి అంటే ధ్యానం చేయాలి. భగవంతుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి మనం వెళ్ళాలా వద్దా? వెళ్ళాలి. మరి భగవంతుడు ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. మరి నాలో ఉన్నప్పుడు నా లోపలికి నేను వెళ్ళాలి కదా. నా లోపలికి నేను వెళ్ళడమే ధ్యానం. ఇది ఒరిజినల్ పూజ. పసుపేస్తే, కుంకుమేస్తే, అగరబత్తులు ముట్టిస్తే, దీపం పెడితే ఒరిజినల్ పూజ కాదు, అది తాత్కాలికం. అంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయనని గౌరవించాలి, ఆయనని పూజించాలని తెలపడానికి మాత్రమే పనికొస్తుంది అది, అంతవరకే. కానీ నువ్వు చేసిన పాపం తీసుకోడు, నువ్వు చేసిన పుణ్యం తీసుకోడు, నీకు వరం ఇయ్యడు, శాపం ఇయ్యడు. దేవుణ్ణి ఎందుకు మొక్కుతున్నాం మరి అంటే, ఇక్కడ ఏం చెప్పిండు ఆయన భగవద్గీతలో అంటే, నువ్వు ఏ కర్మ చేస్తావు ఆ కర్మనే నువ్వు అనుభవిస్తావు అని ఉన్నదా లేదా? ఇప్పుడు ఎవరన్నా అనారోగ్యంగా ఉన్నారనుకోండి, ఏమంటారు మీరు అందరు పోయి? ఏమంటారు
వాళ్ళ వాళ్ళే అనుభవిస్తారు.
కదా? వాళ్ళది వాళ్ళే అంటే వాళ్ళు ఏం పాపం చేసిండ్రు అంటే, పాపం చేస్తే మనకు వచ్చిందా లేదా?
వాళ్ళ కర్మ.
దేవుడు తీసుకున్నాడా? మరి ఒకసారి మంచిగా ఉన్నారనుకోండి, మస్తు ధనం అది ఇది అంతుంది, అప్పుడు ఏమంటారు మీరు?
ఏ జన్మ.
చెప్పండి
ఇందులో ఏ పని చేసినా గర్వం పడుతుంది.
కదా. పాపం చేసినా నువ్వే తీసుకుంటావు, పుణ్యం చేసినా నువ్వే తీసుకుంటావు. ఈ రెండింటికి దేవునికి సంబంధం లేదు అని ఇందులో చెప్పింది.
భగవద్గీతలో ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏ కర్మ చేస్తావో సృష్టిలోకి వెళ్తుంది, అది మూడింతలు చక్రవడ్డీతో సహా తిరిగి నీ జీవితంలోకి. అంటే ఇప్పుడు మనం చెట్టు పెట్టినామమ్మ, పూతచ్చింది, కాతచ్చింది, మంచిగా పండు అయింది. పండు అయినాక కూడా కొన్ని రోజులు ఉంటుంది కదా చెట్టుకి, వెంటనే రాలిపోతుందా? పండు అయినాక ఇంకా ఎక్కువ పండు అయినప్పుడు తెంపకపోతే రాలిపోతుంది. మీకు అన్నీ తెలుసు. అలాగే ఆ చెట్టుకున్న ఫలం ఎలా తెంపకపోతే పండై రాలిపోతుందో, మన జీవితంలో చేసిన పాపకర్మ పుణ్యకర్మ సృష్టిలోకి ఫస్ట్ వెళ్తుంది. సృష్టిలోకి తీసుకెళ్లేది ఎవరు? పంచభూతాలు, వేదాలు, సూర్యుడు, చంద్రుడు, వీళ్ళందరూ కలిసి తీసుకెళ్తారు. మీరు ఏమనుకుంటారు? ఎవరు చూస్తలేరు, నేనేం చేయలే అనుకుంటా. నువ్వు అబద్ధాలు ఆడినా నడది, నువ్వు నిజం చెప్పినా నడది. నువ్వేం చేస్తున్నావు? ప్రతి క్షణం మన చుట్టూరుగా దేవతలు కనిపెట్టుకుంటా ఉన్నారు. ఆ కనిపెట్టే దేవతలు నువ్వు చేసిన పుణ్యకర్మని పాపకర్మని రెండింటిని తీసుకెళ్ళి కొన్ని రోజులు అక్కడ పండేడు దాకా ఉంచి, పండు వండాలి కదా, పండినాక కదా నీ ఓట్లే పడుతుంది. చెట్టు నుంచి పండు ఎట్లా ఓట్లే పడుతుందో మనం చేసిన పుణ్యం పాపం మన ఓట్లే పడుతుంది. వీటి నుంచి మనం తప్పించుకోవాలి అంటే ధ్యానం చేసి జ్ఞానం తెచ్చుకోవాలి. ఏ జ్ఞానం? జీవుడు దేవుడు వేరు కాదు, ఒక్కటే అని ఇందులో ఉంది. ఆ సత్యాన్ని మనం నిజంగా ఎవరో చెప్తే తెలుసుకోవడం కాదు, నీ అనుభవపూర్వకంగా తెలుసుకుంటే నువ్వు చేసిన పాపాలు కొన్ని కొన్ని మెల్లమెల్లగా నువ్వు అనుభవించాల్సిన అవసరం లేకుండా దగ్ధమైపోతాయి. అందుకే ఇందులో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. జ్ఞానము ఎంతెంత పెరుగుతుందో మీ లోపలమ్మ, ఆత్మజ్ఞానము, దేవునికి సంబంధించిన జ్ఞానం ఎంత పెరుగుతుందో అప్పుడు మీ పాపాలు ఆ అగ్నిలో పడి దగ్ధమైతాయని ఇక్కడ కృష్ణుడు ఇచ్చిండు. చూడండి, తెలక చేసినా మనకి ఇక్కడ సొల్యూషన్ ఇచ్చిండు. మనల్ని ఏం చేయమంటుండు? విచక్షణ జ్ఞానం పెంచుకోమంటుండు. ఏది మంచిదో తెలియదా మనకి? తెలుస్తుందా తెలియదా? ఓ పందికి కుక్కకి తెలుస్తుందా? కోతి ఇప్పుడు చట్టుమని వచ్చి అందుకొని పోతుంది, మనం కూడా అట్లా అందుకోపోతామా? మనకు తెలుసు అది దొంగతనం అని. అంటే దాని పేరే విచక్షణ. ఏది మంచిదో ఏది చెడ్డదో మనకు తెలుస్తుంది. కాబట్టి మంచిదేదో పాటించి ధర్మంగా సత్యంగా మనం ఉంటే పాపం మనకంటది.